మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ అనగానే ఆయన రాసే సింపుల్ డైలాగులు, ఆయన కొట్టిన సూపర్ హిట్లు కళ్ళ ముందు కనబడుతూ ఉంటాయి. అలాంటి త్రివిక్రమ్ శ్రీనివాస్ ఇప్పుడు టాలీవుడ్లో ఏ రూపంలో కూడా సందడి చేయడం లేదు. అసలు త్రివిక్రమ్ ఎందుకు డైరెక్ట్గా సినిమాలు చేయడం లేదనే ఆవేదన ఆయన ఫ్యాన్స్లో ఉంది. గురూజీ అని ఎంత గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు ఫ్యాన్స్, కానీ ఆయన మైక్ పట్టుకోవడానికి కూడా ఇష్టపడడం లేదనే వార్తలు ఫ్యాన్స్ని కలవరపెడుతున్నాయి. అరవింద సమేత సినిమా తర్వాత ఆయన చేసిన సినిమా గుంటూరు కారం. అసలు ఈ సినిమాలో త్రివిక్రమ్ మార్క్ ఎక్కడా కనబడలేదు. ఆ సినిమా పెద్ద ఫ్లాప్గా నిలిచింది. ఇక అక్కడితో త్రివిక్రమ్ పని అయిపోయింది అనుకుంటున్నారు అందరూ. త్రివిక్రమ్ శ్రీనివాస్ ఇప్పుడు చేస్తున్నది పవన్ కళ్యాణ్కు స్పీచ్ రాసి ఇవ్వడమే అనేది కొందరి మాట. పవన్ కళ్యాణ్ చేసే సినిమాలకు దర్శకత్వ పర్యవేక్షణ చేస్తున్నారు త్రివిక్రమ్ శ్రీనివాస్. భీమ్లా నాయక్, వకీల్ సాబ్ వంటి సినిమాలకు త్రివిక్రమ్ బ్యాక్గ్రౌండ్ వర్క్ చేశారు. ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమాకు కూడా ఆయన బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేస్తున్నారనే టాక్ వస్తుంది. అలాగే ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా కథలో కూడా త్రివిక్రమ్ కొన్ని మార్పులు చేశారు అంటున్నాయి సినిమా వర్గాలు. అంతేగాని ఆయన మాత్రం అసలు స్టార్ హీరోలకు కథలు వినిపించడం లేదు, కానీ వేరే వాళ్ళ కథలు తీసుకుని సినిమాలు చేయడం కానీ చేయడం లేదు. మహేష్ బాబు ఒత్తిడితోనే గుంటూరు కారం సినిమా చేశారు, కానీ ఆయనకు అంతగా ఆసక్తి లేదనే కమెంట్స్ వస్తున్నాయి. ఇటీవలే తిరుమలలో త్రివిక్రమ్ కనిపించారు. అక్కడి నుంచి ఆయనపై చర్చలు మొదలయ్యాయి. కొందరు త్రివిక్రమ్ శ్రీనివాస్ అల్లు అర్జున్ కోసం కథ రెడీ చేశాడని, ఆ కథ మీద ఇప్పుడు వర్క్ చేస్తున్నాడని, పుష్ప పార్ట్ 2 విడుదల తర్వాత వచ్చే ఏడాది ఫిబ్రవరిలో ఆ సినిమా షూట్ని మొదలు పెడతారు అంటున్నారు. అల్లు అర్జున్ కోసం సందీప్ రెడ్డి వంగ కథ రాసిన స్పిరిట్ కారణంగా వాయిదా పడింది. ఇప్పుడు ఇక త్రివిక్రమ్తోనే సినిమా చేయాలని బన్నీ భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. మరి త్రివిక్రమ్ ఏం చేస్తున్నాడో ఆయనే చెప్పాలి. పవన్ కళ్యాణ్ కూడా త్వరలో షూటింగ్లో పాల్గొంటారు. ఇప్పటికే హరిహర వీరమల్లు సినిమా షూట్ తిరిగి మొదలైంది. ఆ సినిమాకు కూడా త్రివిక్రమ్ మాటలు రాస్తున్నారని టాలీవుడ్లో చర్చ జరుగుతుంది. మరి ఏం చేస్తారో చూడాలి.